Very good evening. So ఇప్పటి వరకు చెప్పిన వాటిలో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? సో మనకి ఫస్ట్ ఫోర్
నేను చేసే కదా సార్, అసలు వీలైతే లేదు సార్.
చేయాలి చెయ్యాలి ప్రాక్టీస్ చేయాలి.
నేను ప్రాక్టీస్
ఊరికే కోర్స్ నేర్చుకుంటేనే సరిపోదు, దానికంటూ టైం కేటాయించాలి. కేటాయిస్తేనే మనం ముందుకు సక్సెస్ అయ్యి వెళ్తాం. ప్రతిదీ వర్క్ ఉంటుంది, నేను కాదనట్లేదు, ప్రతి ఒక్కరికి వర్క్ ఉంటుంది.
కొంచెము మండే. అవును.
కంపల్సరీగా ఒక సబ్జెక్ట్ మనం నేర్చుకుంటున్నప్పుడు దాని మీద కేటాయించాలి సమయాన్ని, ఓకేనా? ఎప్పుడు ఒకే పొజిషన్లో ఉండాలనుకుంటే సెట్ అవ్వదు, పొజిషన్లో మారుతూ వెళ్ళాలి పైకి, అదే జీవితం, ఓకేనా?
ఓకే.
మీ నీకు చెప్పేంతటి కాకపోవచ్చు, బట్ చెప్తున్నాను, మనకు సెల్ఫ్గా మన సెల్ఫ్గా ఇంప్రూవ్ అవ్వాలి.
ఓకే. లేదు సార్, అది అర్థం. ఫస్ట్ సార్ థర్స్డే నాడు నేను సిస్టమ్ లో ఎంట్రీ చేస్తే నాకు ఎంట్రీ నేను రెండు మూడు కంపెనీలు లాగిన్ చేసిన సార్ ల్యాప్టాప్ లో.
ఓకే
అయితే నాకు అది బ్యాలెన్స్ షీట్ ఫస్ట్ చేసినప్పుడు మంచిగా అనిపించింది. ఒక వన్ థౌసండ్ మిస్టేక్ అయినట్టు sir, profit and loss one thousand first లెక్క, సెకండ్ లెక్క.
ఓకే
అయితే మళ్ళీ ఇవాళ వేరే కంపెనీకి వెళ్ళాను అనమాట. ఇవాళ ఏం ఎంట్రీ చేయలేకపోయినా అనమాట. మళ్ళీ రేపు కంపెనీకి సార్ అది.
ఓకే గుడ్. సో చూడండి, ఇది మన యొక్క ఛానల్.
ఖచ్చితంగా.
ఒకవేళ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా చెప్పమ్మా.
సార్ ఒక డౌట్ సార్. ఓకే. ఆ! చెప్పండి సార్. చెప్పండి సార్. మళ్ళీ అడుగుతా.
సో ఇది మన యొక్క ఛానల్ TALLY LOKESH. మీకు యూట్యూబ్లో సెర్చ్ చేస్తాను, నాది వచ్చేస్తుంది. ఎంఎస్ ఆఫీస్ గురించి కావచ్చు, అడ్వాన్స్ ఎక్సెల్ కావచ్చు, ఇంకా Tally Prime A to Z and ఎక్సెల్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ చెప్పి ఉంటాను. తర్వాత మనకి జిఎస్టీ పోర్టల్ గురించి కొన్ని వీడియోస్ చెప్పి ఉంటాను. తర్వాత టాలీ ఈఆర్పి నైన్ గురించి కొన్ని వీడియోస్ చెప్పి ఉంటాను. ప్రతిదీ సో నేను రికార్డ్ చేసిన వీడియోస్ కూడా లాస్ట్ టూ బ్యాచెస్ సంబంధించి కూడా వీడియోస్ ఉంటాయి. మీరు ఏం చేయాలి అంటే వీలున్నప్పుడు, టైం ఉన్నప్పుడు మీరు మ్యాక్సిమం ఇంటర్వ్యూ క్వశ్చన్స్ కావచ్చు, రకరకాలటన్నీ దీంట్లో ఉంటాయి. నా మొత్తం టోటల్ ఎక్స్పీరియన్స్ వీడియోస్ దీంట్లో ఉంటాయి. మీరు మంచిగా చూసుకోండి, సమయాన్ని వేస్ట్ చేసుకోకుండా నేర్చుకుంటూ వెళ్తూ ముందుకు వెళ్తూ ఉండండి, అంతే. ఓకేనా? ఇది నా యొక్క ఛానల్.
Okay. Okay sir.
ఓకేమ్మా, చెప్పమా.
సార్ కాదు సార్, ఇప్పుడు మనము ప్రాబ్లమ్ చేస్తాం సార్. మళ్ళీ అది యాప్ అనేది క్లోజ్ చేసిన తర్వాత అన్ని లేదు సార్ అది.
ఎస్, నాకు కూడా సేమ్ ప్రాబ్లం సార్ ఇది.
ఇప్పుడు టాలీ క్లోజ్ చేస్తూనే అన్నీ వెళ్ళిపోతాయి అంటావు.
అవును.
అవును సార్.
ఎక్కడికి వెళ్ళిపోతాయి? ఎక్కడికి వెళ్ళిపోవు, సిస్టంలోనే ఉంటాయి. ఎందుకు పోతాయి? అలా పోయేటికైతే ఇంకా టాలీ ఎందుకు పోతుంది? ఇది
కనిపించట్లేదు సార్ అసలు సాఫ్ట్వేర్ లో కనిపించట్లేదు.
ఏది ఏది కనిపించట్లేదు?
నేను
చేసిన ప్రాబ్లం సార్. ఇప్పుడు మనం చేస్తాం కదండి.
ఎందుకు కనిపించదు? ఎందుకు కనిపించదు?
అది ఒకసారి చెప్పండి సార్.
ఇప్పుడు నిన్న చేశాను కదా సుమిత్ర ఫైనాన్స్, కనబడుతుంది కదా నా కంటికిడ.
అంటే ఏమన్నా మాలో ఫాల్ట్ ఏమన్నా అంటే ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా అని అడుగుతున్నాను సార్. ఏమన్నా సేవింగ్.
ఏం అవసరం లేదు, నువ్వు సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చేసేటప్పుడు సరిగా చేసుకుంటే ఇక్కడే ఉంటాయి. ఇక్కడే సుమిత్ర ఫైనాన్స్ ఇక్కడే ఉంది, నిన్న చేశాను, ఇదో నా కంటికి కనబడుతుంది ఇక్కడే. మీకెందుకు కనిపించదు?
అది సార్ అన్నాడు.
ఏ ఏంటి అర్థం అవ్వట్లేదు.
అది మరి ఎందుకో తెలియడం లేదు సార్.
సో
చాలా ప్రాబ్లమ్స్ చేశాను, అది క్లోజ్ చేసే ఓపెన్ చేసే లోపల అసలు ఏం ఉండట్లేదు సార్. అంటే నా ద్వారా ఏమైనా మిస్టేక్ జరుగుతుంది.
ఉంటాయి
నాది కూడా అదే మిస్టేక్ సార్.
ఉంటాయి ఎక్కడికి వెళ్ళవు.
ఇప్పుడు నేను కూడా ఫస్ట్ ఓచర్ క్రియేషన్ చేస్తున్నా, ఫస్ట్ గ్రూప్స్ క్రియేషన్ చేస్తున్నా సార్. గ్రూప్స్ క్రియేషన్ చేసిన తర్వాత మళ్ళీ ఓచర్ క్రియేషన్ చేద్దామంటే అది ఎటు పోతుందేమో. నేను ఒకేసారి నాకు టైం ఒక వన్ అవర్ టైం దొరకలేకపోతే మళ్ళీ వచ్చి చూస్తే మళ్ళీ కంప్లీట్ క్రియేషన్ కాడికి వస్తుంది, అది మళ్ళీ ఫస్ట్ నుంచి కొట్టుకుంటారు. అలాంటి త్రీ ఫోర్ టైమ్స్ అలానే ఎంట్రీ అయింది సార్. ప్రాబ్లం మేజర్ ప్రాబ్లం నాకు ఇదే అయింది ఇక. అయిన తర్వాత నాకు ఫుల్ టైం ఉండదు, ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక వన్ అవర్ కానీ అట్లా దొరికింది అనుకో, ఆ టైంలో
సో నేను
మళ్ళీ ఓచర్ అనేసరికి మళ్ళీ అది రావాలి సార్. అట్లా ప్రాబ్లం.
చెప్పేది టాలీ క్లోజ్ చేస్తున్నాను, ఎక్స్ టాలీ క్లోజ్ చేస్తున్నాను.
చెప్పండి. Okay sir.
So Tally Prime దీని మీద మౌస్తో టూ టైమ్స్ ప్రెస్ చేస్తున్నాను. సో మీరు ఈరోజు చేసింటారు, క్లోజ్ చేశారు, టుమారో వచ్చి మళ్ళీ ఓపెన్ చేస్తారు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఇలా ఓపెన్ చేస్తారు.
ఓకే ఆన్ చేస్తాను.
ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనకి డైరెక్ట్గా స్టార్టింగ్లో ఫోర్ ఆప్షన్స్ చూపిస్తాయి. అది ఎప్పుడైనా డైలీ చూపిస్తుంది. ఇది మీరు continue in education mode click చేస్తానే ఆల్రెడీ డిఫాల్ట్గా ఒక కంపెనీ ఓపెన్లో ఉన్నట్టుగా చూపిస్తుంది. సో మీరేం చేయాలి, ఇలా వచ్చినప్పుడు రైట్ సైడ్లో పైన కంపెనీలోకి వెళ్ళి షర్ట్ కంపెనీకి వెళ్ళండి. షర్ట్ కంపెనీ ఇచ్చి ఎంటర్ ఇవ్వండి, ఎంటర్ ఎంటర్.
చెప్పండి.
సో ఆటోమేటిక్గా మీరు కొత్త కంపెనీ క్రియేషన్ చేసే ప్లేస్కు వచ్చేస్తారు. ఇది మనకి ఎడ్యుకేషన్ ఇన్ మోడ్ సెలెక్ట్ చేస్తూనే రావాల్సిన బాక్స్ ఇది. కానీ ఒక కంపెనీ ఆల్రెడీ డిఫాల్ట్ ఓపెన్ అయినట్టుగా చూపిస్తుంది. మీరేం చేయాలి, రైట్ సైడ్లో ఉన్న కంపెనీ సెలెక్ట్ చేసుకొని షర్ట్ కంపెనీ చేస్తే మళ్ళీ లిస్ట్ ఆఫ్ కంపెనీస్కి వచ్చేస్తారు. ఇక్కడ నువ్వు కంపెనీ క్రియేట్ చేయాలి,
ఓకే సార్, కంపెనీ అది ఓకే సార్.
ఇక్కడ కంపెనీ క్రియేట్ చేయాలి.
ఓకే సార్.
ఓకే,
దీని అంటే పాతవి సెల- అంటే చూసుకోవాలి అంటే మళ్ళీ వెళ్ళొచ్చు కదా సార్ ఆ కంపెనీ మీద క్లిక్ చేసి?
వెళ్ళొచ్చు. ఇప్పుడు సేమ్ ఇప్పుడు నేను ఎట్లా వచ్చానో రైట్ సైడ్లో కంపెనీని సెలెక్ట్ చేసుకొని షర్ట్ కంపెనీ చేసి నువ్వు నిన్న ఏదైతే ప్రాబ్లం చేసిండో దాన్ని ఓపెన్ చేసుకోవచ్చు, అంతే.
ఓకే సార్, అదొకసారి చూపించండి సార్.
ఓకే,
ఒకసారి సార్.
మనం ఎన్నిసార్లైనా ఎన్నిసార్లైనా చూసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళదు.
Okay sir.
ఇప్పుడు నేను చూపించినట్టుగా మీరు ఎడ్యుకేషన్ మోడ్ క్లిక్ చేస్తానే కంపెనీ ఓపెన్ అవుతుందా డిఫాల్ట్గా ఏదో ఒక కంపెనీ?
Yes sir.
Open అవుతుంది.
ఇప్పుడు యాక్చువల్గా ఇది క్లిక్ చేస్తానే క్రియేట్ కంపెనీ రావాలా, కానీ రాదు. సో ఇది క్లిక్ చేస్తేనే ఏదో ఒక కంపెనీ సిస్టంలో సేవ్ చేసి ఉంటావు కాబట్టి అది ఏదో ఒకటి ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన
Okay sir.
Yes sir.
తర్వాత రైట్ సైడ్లో ఉన్న కంపెనీని సెలెక్ట్ చేసుకొని, ఇప్పుడు ఈ కంపెనీ నాకు అవసరం లేదు, నేను కొత్తగా కంపెనీ క్రియేట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఈ కంపెనీని ప్రజెంట్ ఓపెన్లో ఉన్న కంపెనీని షట్ చేస్తున్నాను, అంటే తీసేస్తున్నాను దాన్ని. తీసేస్తే నువ్వు డైరెక్ట్గా కంపెనీ క్రియేషన్ దగ్గర వెళ్ళిపోతుంది, కొత్త కంపెనీ క్రియేషన్ దగ్గర వెళ్ళిపోతుంది, ఈ బాక్స్లోకి వచ్చేస్తుంది. అంటే దీంట్లో ఇక్కడ ఉన్న కంపెనీస్ ఏదో ఒకటి ఓపెన్ అయిపోతుంది డిఫాల్ట్గా. దాన్ని ఏం చేయాలి, దాని నుంచి మీరు బయటికి రావాలి. బయటికి వచ్చి ఇప్పుడు నువ్వు ఏ ప్రాబ్లం అయితే చేస్తున్నావో ఆ ప్రాబ్లం సంబంధించి రిలేటెడ్గా కొత్త కంపెనీ క్రియేట్ చేయాలి.
Okay.
ఈ ప్రాబ్లం ఇప్పుడు మనం కొత్త కంపెనీ క్రియేట్ చేయాలి. సో నెక్స్ట్ ఓపెన్ చేయండి బిల్ వైజ్. సో అది సో ఈ బిల్ వైజ్ అనేది ఏమిటి అంటే ఇది కూడా సర్వీస్ రిలేటెడ్ సంబంధించిన ప్రాబ్లమే వస్తుంది. అంటే మనము రియాలిటీలో ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత అది స్టాక్ కానీ గూడ్స్ కానీ సంథింగ్ ఏదైనా కావచ్చు, మన బిజినెస్ కాకుండా మనమే సెకండ్ పార్టీ నుంచి, అంటే మార్కెట్లో ఎవరైతే సప్లయర్స్ ఉంటారో, రెగ్యులర్ సప్లయర్స్ మనం ఎవరైతే అమ్ముతూ ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి మనం వెళ్ళి కొంటాం. రెండు లక్షలకు మూడు లక్షలకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి సంథింగ్ సమ్ గూడ్స్ కానీ స్టాక్ కానీ పర్చేజ్ చేస్తాం. పర్చేజ్ చేసినప్పుడు ఒకే బిల్ నెంబర్ మీద మనము పర్చేజ్ చేయం. అంటే ఆ టూ ల్యాక్స్ మీరు పర్చేజ్ చేశారనుకోండి, bill number one fifty thousand, bill number two తర్వాత
Seventy two
for example bill number one మీద fifty thousand, bill number two మీద fifty thousand, bill number three మీద seventy thousand, bill number four మీద థర్టీ థౌజండ్. అంటే ఫోర్ బిల్ నెంబర్స్ మీద ఆ టూ ల్యాక్స్ అమౌంట్కి మీరు పర్చేజ్ చేశారు. సో పర్చేజ్ చేసేటప్పుడు మనం న్యూ రెఫరెన్స్ అని తీసుకుంటాం. సో మనం పర్చే అంటే అప్పుకు పర్చేజ్ చేసినట్టు లెక్కన. అలా చేసిన తర్వాత మనం పర్చేజ్ చేసిన తర్వాత వన్ వీక్ తర్వాతనో టూ వన్ మంత్ తర్వాతనో వాళ్ళకి డబ్బులు పే చేయాలి. సో పే చేయాలి అన్నప్పుడు నువ్వు ఏ బిల్ నెంబర్ మీద అయితే పర్చేజ్ చేసి ఉంటావో అదే బిల్ నెంబర్ మీద మీరు ఏం చేయాలంటే అమౌంట్ పే చేయాలి. So for example bill number మీద వన్ మీద ఫిఫ్టీ థౌసండ్కి పర్చేజ్ చేశారు, అమౌంట్ కూడా బిల్ నెంబర్ వన్ మీద ఫిఫ్టీ థౌసండ్ పే చేయకుండా థర్టీ థౌసండ్ పే చేశారు. అంటే ఇంకా టూ థౌజండ్ ఏముంటుంది పెండింగ్ అమౌంట్, ట్వంటీ థౌసండ్ ఏముంటుంది పెండింగ్ అమౌంట్ ఉంటుంది. అంటే బిల్ నెంబర్ వన్ మీద ఇంకా ట్వంటీ థౌసండ్ మీరు పే చేయాల్సి ఉంది అని మనం ఎలా తెలుసుకోవాలంటే బిల్ వైజ్ మెయింటైన్ చేయాలి. ఓకేనా? సో అదే విధంగా సేల్ చేసింటారు కస్టమర్స్కి, ఒక త్రీ ల్యాక్స్కి సేల్ చేసింటారు. ఒకే బిల్ నెంబర్ మీద మీరు సేల్ చేస్తారంటే సేల్ సేల్ చేయరు. సో బిల్ నెంబర్ వన్ మీద one lakh, bill number two మీద ఎయిటీ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్, తర్వాత బిల్ నెంబర్ త్రీ మీద twenty thousand, bill number four మీద fifty thousand, bill number ఫైవ్ మీద ఫిఫ్టీ థౌసండ్, అలా ఐదు బిల్ నెంబర్ల మీద ఆ త్రీ ల్యాక్స్కి మీరు సేల్ చేసి ఉంటారు కస్టమర్కి. ఆ కస్టమర్ కూడా అమౌంట్ ఇచ్చేటప్పుడు ఏ బిల్ నెంబర్ మీద ఎంతకు సేల్ చేశాడు నా యొక్క సప్లయరు అని చూసుకొని అతను ఆ బిల్ నెంబర్ మీద మీకు అమౌంట్ పే చేస్తాడు. అతను ఏమైనా పెండింగ్ బ్యాలెన్స్ ఇవ్వాల్సి ఉందా అని మీరు ఎలా తెలుసుకోవాలంటే అది కూడా సేల్లో మనం చూస్తాం. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మనము పర్చేజ్ చేసేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ బిల్ నెంబర్స్ మీద పర్చేజ్ చేస్తాం. అమౌంట్ కూడా ఇచ్చేటప్పుడు టోటల్ అమౌంట్ ఇవ్వకుండా కొంచెం పెండింగ్ అమౌంట్ పెట్టుకుంటాం. మన దగ్గర లేదు కాబట్టి సమ్ టైమ్స్ మళ్ళీ నెక్స్ట్ సారి ఇస్తాలే అని చెప్తాం. ఇప్పుడు మీరైనా అంతే కదా, ఒకే బిల్ నెంబర్ మీద నాకు అమౌంట్ పే చేస్తారా? లేదు. So first some amount pay చేశారు ఒక బిల్ నెంబర్ మీద, తర్వాత రిమైనింగ్ అమౌంట్ మళ్ళీ some amounts some amount pay చేస్తారు. అట్లా బిల్ నెంబర్స్ అది ఎలా అనేది ప్రాబ్లం మనం చూస్తాం. ఓకేనా? సో కంపెనీ నేమ్ ఏముంది?
Rafi enterprises.
Rafi. Okay, Rafi enterprises, Andhra Pradesh తీసుకోండి. ఎంటర్ ఎంటర్ ఇచ్చి సేవ్ చేయాలి. So first option maintain accounts first option వేసి పెట్టాలి. ఎనేబుల్ బిల్ వైజ్ ఎంట్రీ అనే ఆప్షన్ వేసి పెట్టాలి. ఈ ప్రాబ్లంకి బిల్ వైజ్ అనే ఆప్షన్ వేసి పెట్టాలి. రిమైనింగ్ ఆప్షన్స్ అన్ని నో పెట్టాలి. Accept or no. Okay, company creation అయిపోతూనే మనం ఏం చేస్తాం, క్రియేట్లోకి వెళ్ళాలి. క్రియేట్లోకి వెళ్ళి లెడ్జెస్ని క్రియేట్ చేయాలి. సో ఫస్ట్ క్యాపిటల్, క్యాపిటల్కి క్యాపిటల్ అకౌంట్ వస్తుంది, సేవ్ చేయాలి. Next purchase, purchase accounts. Next ఎవరున్నారు? Priya traders, sundry creditors. చూడు, ఎప్పుడైతే ఎఫ్ లెవెన్లో నువ్వు maintain bill wise bill wise అనే ఆప్షన్ ఎస్ పెడతావో ఆటోమేటిక్గా maintain balances bill by bill అనే ఆప్షన్ ఇక్కడికి వచ్చేస్తుంది. ఇది యాక్చువల్గా టాలీ ఈఆర్పి నైన్లో ఉంటే మనమే ఎస్ చేసుకునే వాళ్ళం, కానీ టాలీ ప్రైమ్లో డిఫాల్ట్గా వాళ్ళే ఎస్ పెట్టేశారు. సేవ్ చేయాలి. తర్వాత next sales, sales accounts. Next con traders, sundry debtors. సప్లయర్స్కి ఒకంటే sundry క్రెడిటర్స్కి, sundry డెప్టార్స్కి మాత్రమే ఈ maintain balances bill by bill అనే ఆప్షన్ వేసి పెట్టుకోవాలి. రిమైనింగ్ ఆప్షన్స్కి అవసరం లేదు. రిమైనింగ్ వాటికి ఆటోమేటిక్గా అది అడగదు కూడా. ఓకేనా? ఈ విధంగా లెడ్జెస్ మనము ఫైవ్ క్రియేట్ చేసుకున్నాము. తర్వాత ఎస్కేప్ ఇచ్చేయాలి. ఎస్కేప్. ఇప్పుడు ఓచెస్లోకి రావాలి.